చూడండి. చెప్పు. హలో, మాట్లాడు. నేను చాలా మంది అడుగుతున్నారు తెలుసా, చిట్టి తల్లి ఎక్కడా, చిట్టి తల్లి ఎక్కడా అని. బాగున్నారా అని అడుగందరూ. అదిగో ఇలా. Happy Sunday. Sunday specials ఏంటి, ఏం చేసుకున్నారు అందరూ? తినేసారా? మాట్లాడినానా? మరి నువ్వెందుకు ఇంకా చేయడం మాట్లాడిన దానికి? చెప్పు. హాయ్, అదో హాయ్ పెట్టారు చూడు పుష్పరాజ్ గారు. హాయ్ అండి.
హాయ్ గంగ్లీ గారు వచ్చారా?
హాయ్ చెప్పు. Happy Sunday.
గంగ్లీ గారా?
ఇంకా తినలేదు.
అమ్మ వాళ్ళ పేరు అంగిలి కదా?
కాదు కాదు నాన్న, అడుగు. మన వీడియోస్ చూస్తున్నారులే కానీ చాలామంది like చేయట్లేదు.
హాయ్ మంగ్లీ గారా, హాయ్ కంగ్లీ గారా?
బుజ్జి తల్లి కోసం like చేయండి.
అమ్మ కంగ్లీ గారా వాళ్ళు? ఎన్ ఫోర్ కంగ్లీ గారా?
కాదు నాన్న, కళ్ళు పడుద్ది.
మరి ఓపినా ఓపినా కీనా
ఎవరు? కాదు నాన్న.
గోపినా?
ఏంటి స్పెషల్స్ ఏంటి ఇవాళ?
అమ్మ గోపినా?
కాదు నాన్న,
హాయ్ గోపి.
గోపి కాదు, గోపి ఎవరే? హాయ్ ప్రవీణ్ గారు, how are you?
Hi Kumar గారు.
Kumar గారు, నేనేం నేను చెప్తున్నా, నువ్వేం చెప్తున్నావే? ప్రవీణ్ గారు హాయ్. ప్రవీణ్ అన్న, ప్రవీణ్ అంకుల్ అను.
హాయ్ కుమార్.
ఆమ్ తిన్నారా?
హాయ్ కుమార్.
ఆమ్ తిన్నారా? మా ఛానల్కి
అమ్మ నేనైతే అక్కడ మంకీస్ ఉన్నాయి కదా,
ఎక్కడికి వెళ్ళొచ్చావో చెప్పు.
నేను డోరెక్కా, బొమ్మ డోరుంది,
ఎక్కడెక్కావు? బొమ్మ డోరా? మరి నన్ను తీసుకెళ్ళలేదుగా.
డోరు
నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు, ఏ ప్లేస్కి వెళ్ళొచ్చావో చెప్పు.
అక్కడ దూరేయాలి కదా.
పెద్ద కొండ ఎక్కావంట కదా, ఎలా ఎక్కావు? ఎవరు సపోర్ట్ తీసుకొని?
ఆ పెద్దకు చెక్కలే, ఆ చూసుకునికే, ఆ చున్నీకు ఎక్క.
సరిగా మాట్లాడు. అదే like చేయండి ప్లీజ్. చిన్న
అంగి చాచు అక్కి చాచు.
హాయ్ మహారాజ్ గారు, క్యూట్ బేబీ అంట, thank you.
అట్లా చెయ్యకూడదు నాన్న. like చేయండి వీడియోకి, ఛానల్ని subscribe చేసుకోండి అని చెప్పు. ఇంకా తినలేదండి, మీరు తిన్నారా? ఏంటి సండే స్పెషల్స్ ఏంటి? మాకైతే ఫుల్ వర్షం పడుతుంది హైదరాబాద్లో. మీకు ఎట్లా ఎట్లా ఉందో? మళ్ళీ తుఫాన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ అంతా ఫుల్ ఎండ వస్తుంది, నైట్ అయ్యేసరికి వర్షం పడిద్ది. అన్ని చోట్ల అలానే ఉందేమో మేబీ. మాట్లాడినా ఏదో ఒకటి మాట్లాడు. తిన్నారా అంకుల్స్ అని అడుగు. చిన్న ఓ కర్నూలు అంట్రా, పెద్దమ్మోలూరే. ఏయ్ ఇంక నేను దెబ్బలు పడితే చెప్తున్నా, వెళ్ళు పక్కకి వెళ్ళిపోను అసలు, వెళ్ళు లే. పిచ్చి పిచ్చి చేసావంటే తంత. డాడీ రానే చెప్తాను ఈ సంగతి. చిన్న కోపం తెప్పించుకో, చెప్పినప్పుడు వినాలి ఏదైనా. అవునండి ఫుల్గా పడింది ఇప్పుడే, ఇప్పుడు కొంచెం బెటర్గా ఉంది. ఇట్లా చేస్తేనే కోపం వచ్చేది, మంచిగా ఉండొచ్చు కదా. లే, ఆన్ చేసేటప్పుడు మాత్రం వీడియో మంచిగా ఉంటా అని చెప్తావు, ఆన్ చేసిన తర్వాత పిచ్చి పిచ్చి చేస్తావు. ఇట్లా ఉంటే ఎలా చేస్తారు అందరు? బ్యాడ్ గర్ల్ అని చూడు, నీ బిహేవియర్ బ్యాడ్ అంటారు కామెంట్స్లో చూడు ఒకసారి. లే, పాడుకోవడం కాదండి ఇది, నటించమంటే జీవించే రకం. ఆస్కార్ పర్ఫార్మెన్స్ ఇచ్చిద్ది, మామూలుగా కాదు. చూడు ఎంత నవ్వు దొంగది. లే ఇంక చాలులే, ఇంకలే, నీకు ఇక్కడ ఆస్కార్ ఎవరు వేయట్లేదులే. ఇంకా డబల్ ఇది రౌడీ, మామూలు రౌడీ కాదు, పట్టపగలే చుక్కలు చూపించే రకం. అందరు అట్టుంటారా కానీ అమ్మో దీంతో అయితే ఒక్కదాంతోనే ఆగలేకపోతున్నా, ఇంకొకరు వస్తే నాకు పిచ్చిలేసిద్దేమో.
గొర్ర.
ఉండు నాన్న, చక్కగుండు. నివి ప్లీజ్ నివి.
అమ్మ చూడు పాప పాప
ఆ నిన్ను చూసే నవ్వుతున్నారు అందరూ.
బాబా బుచ్చి పప్ప
ఆ జుట్టంతా వేసుకున్నాము, నీట్గా రెడీ చేస్తా. ఒక్క రెండు నిమిషాలు కూడా ఉంచుకో.
బుచ్చి పప్ప పప్ప పపాయ పపాయ పాపాయ
ఉండు. ఏ పాప? ఏ పాపాయ?
పాపాయ పాపాయ.
హాయ్ చెప్పు అందరికి.
హాయ్ పాపాయ.
తిన్నారా? ఆమ్ తిన్నారా?
హాయ్ తిన్నారా పాపాయ? పాపాయ.
వెంకట్రామరెడ్డి అంట. హాయ్ వెంకట్రామరెడ్డి గారు, how are you?
పాపేరా పాపేరు వెంకటరమణ.
బాగున్నారా?
పాపేరు వెంకటరమణ. హాయ్ కేటవారా.
కార్తికేయ గారు hi honey. Hi Nivi. Niveditha honey అంటారా?
హాయ్ హాయ్ ముక్కు హన్వి.
డబ్బులు పడతాయి.
హాయ్ హాయ్ హన్వి సింది హాయ్.
పాప పేరు ధన్వితనా? నో అండి, niveditha. Niveditha నివి. చెప్పు, నేనేమేంటి? What's your name? Tell me.
అక్క
చెప్పు.
అక్క.
Which class are you studying? Your school name చెప్పు.
ఎల్కేజీ.
ఏంటి?
నర్సరీ.
niveditha నమస్తే అంట గణేష్ గారు. హాయ్ అండి. చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ గణేష్ గారు. Hi uncle. నా పేరు ప్రసన్న అండి, ప్రసన్న కుమారి. నువ్వు మంచిగా మాట్లాడకపోతే నెక్స్ట్ టైం నుంచి నిన్ను అస్సలు
దాని పేరు మంకీ అమ్మ పేరు.
ఎక్కడే తీసుకెళ్లేదే లేదు, కటిఫ్ ఇంక అన్నీ. ఓకేనా?
దాని పేరు సింహం. దాని పేరు సింహం అండి.
నో.
I love ఇదైతే అమ్మ అయితే మంకీ సింహం అయింది. జూ పార్క్కి వెళ్ళేది
అదో చెప్పు, అందరినీ చెప్పు.
సింహం అయింది. జూ పార్క్ సింహం అయింది.
నా వీడియోకి ఒక like చేయండి. అన్ని వీడియోస్ చూడండి, నేను ఎలా చేస్తున్నానో. నా వీడియోస్ అన్నీ మంచిగా ఉన్నాయా అని అడుగు.
ఇది ఇస్తావా?
చూడు, నాకు కోపం తెప్పించావంటే దెబ్బలు పడతాయి ఇంక నీకు.
ఇస్తావా? బెంగళూరు ఒకటి ఇస్తావా ప్లీజ్?
బ్యాంగిల్ ఎందుకు వద్దు చిన్ను ప్లీజ్.
ఇది ఇస్తావా? ఇస్తా ప్లీజ్.
హలో అండి, నమస్తే అందరికీ. సరే, జుట్టు ఎందుకు లాగేసుకున్నావే?
మ్యామ్ ఇస్తాను.
బ్యాంగిల్ రాదు నాన్న.
అదిగో వస్తుందిగా.
తిన్నారా అందరూ? డిన్నర్ కంప్లీట్ అయిందా?
ఇస్తావా?
హాయ్ పుష్ప గారు.
పుష్ప ఏ కుచ్చుకునిద్ది నాన్న, అట్లా వేసుకోకూడదు, పగిలిద్ది. నీకు అయిపోని చెప్తా నీ సంగతి, ఇప్పుడు కాదులే. చూడు, హాయ్ చెప్పు.
ఒకటే అన్నా కదా వీడియో.
ఆదినారాయణ హాయ్ అండి, how are you? Hi Chitti అంట. నీకే నానా?
చిట్టి అంటే అక్కలు. చిట్టి నా పేరు.
మా మా నీ పేరేంటో తెలియదంట, చెప్పాలి కదా.
వాళ్ళ పేరు క్యాబీ.
నిన్నేం చెప్పు, ఇంట్రడ్యూస్ చేసుకో. My name is పాపా.
నువ్వే చెప్పు.
తినలేదండి, మీరు తిన్నారా?
అమ్మ చెమట పోస్తుంది.
ఫ్యాన్ అయిపో.
అందుకే చెప్పా కదా ఇందాకే.
ఓకే అమ్మా, వేసుకోమ్మా. దా. ఏ వద్దు, నో రా. Come here, come in say. No shout. బాబా బా. ఏ పడుతున్నానా? బాబా బాబా బాబా.
చదువుతుంది.
అదో ఎన్నో క్లాస్ నువ్వు అని అడుగుతున్నారు, చెప్పు. Which class are you studying?
Nursery nursery.
దెబ్బలు పడతాయి. I'm studying J K G.
I am studying I am studying orchid girl. I am studying nursery orchid girl.
J K G ఆర్కిడా? చెప్పు, రైమ్స్ అంట నేర్పించు వాళ్ళ పిల్లలకి రావంట.
A
అది రైమా? అది ఆల్ఫాబెట్సే.
A B C D E F G H I J K L L L L L M M M M O O P P Q Q R R S S T T U U V V W W X X Y Y Y Z Z Z.
ఎన్నిసార్లు చెప్తావు? ఇలానే నేర్పిస్తారు నీకు స్కూల్లో miss? ఇంకొక రైమ్ చెప్పు.
వై అమ్మ, వై అంటే ఏం చేస్తా? వై అంటే ఏంటి? Why
what అంటే ఏమిటి, వై అంటే ఎందుకు?
Why అంటే ఎందుకు అది?
అడుగు, ఎవరిని అడుగుతున్నా?
Why why
అదో ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ అంట చెప్పు. Twinkle twinkle little star, how I wonder what you are, up above the world so high, like a diamond in the sky.
అది కాదు.
నాకు చెవులే కదా అక్కడ అడుగుతున్నా చెప్పు. అరే రే బాబు వదిలేసి. నన్ను వదలు, నాకు పెయిన్ వస్తుంది. ఓకే ఓకే డన్. తినలేదండి. అవుట్ చిన్న డాడీకి చెప్తా నేను వదిలేకపోతే.
గిలిగిలి వద్దు,
సీరియస్లీ డాడీకి చెప్తా,
గిలిగిలి వద్దు,
వదులు.
గిలిగిలి పెడతాను, గిలిగిలి పెడతా తీస్తా,
నో డాడీ రాని ఇప్పుడు నీ పప్పులు.
గిలిగిలి పెట్టు,
ప్లీజ్ నివి, లీవ్ it.
గిలిగిలి పెట్ట తీస్తా, గిలిగిలి వద్దు, గిలిగిలి వద్దు.
వెళ్ళు బయటకు వెళ్ళిపో, గెట్ అవుట్. లే వెళ్ళు బయటకు వెళ్ళిపో. బ్యూటిఫుల్ ప్రిన్సెసా? గలీజ్ ప్రిన్సెస్ ఇది. బ్యూటిఫుల్ కాదు నువ్వు. అమ్మ చెప్పిన మాట వినపోతే అట్లనే అంటారు మరి. బ్యూటిఫుల్ ప్రిన్సెస్ అయితే అమ్మ చెప్పిన మాట విని అమ్మ చెప్పినట్టు చేస్తారు. లే.
హాయ్ అవసరి గారు,
ఎవరు ఐశ్వర్య గారు? హాయ్ రామారావు గారు, how are you?
Ramana అవసరి గారు
బాగున్నానండి బాలకృష్ణ గారు, మీరు బాగున్నారా?
బాలకృష్ణ ఎవరు? గంగలూరు వాడు, గంగలూరు
నువ్వు ఇట్లా కూర్చుని నాకు మాట్లాడడానికి కూడా కుదరట్లేదు చూడు.
అసలు చెప్పు గట్టిగా
మళ్ళీ
అమ్మేవాడు.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక like చేయండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ మంచిగా చూస్తూ
అక్కడే ఉన్న వెల్లుంది కదా, ఆడ ముక్కులు like చేయండి, subscribe చేయండి, like చేయండి, షేర్ చేయండి, ముక్కులు చేయండి.
డాడీ రవి నీకు అన్నీ చేస్తాను.
అగో బుజ్జి, నువ్వేం చదువుతున్నావు?
బుజ్జి తండ్రి.
ఎల్కేజీ అని చెప్పాలి, సరిగా మాట్లాడాలి నాన్న.
I am studying.
JKG.
I am studying.
అదో subscribe చేసుకున్నారంట. Thank you Balakrishna గారు, Balakrishna uncle, thank you so much.
I studying Kriya International Bus. బస్సులో వెళ్తారు.
తిన్నారా అని అడుగు. హాయ్ అండి, మేము హైదరాబాద్లో ఉంటామండి.
మేమైతే దసరా
thank you అండి, thank you so much. Shut shut your mouth. వెళ్ళు బయటకు వెళ్ళిపో నువ్వు మాట్లాడకపోతే. సైలెంట్ కన్నా ఉండు, లేదా మాట్లాడు. వెళ్ళు పో. ఇలా వరస్ట్ బిహేవియర్ చేయకూడదు నాన్న. నువ్వు మాట్లాడకపోతే సైలెంట్గా ఉండు, నేనే కంటిన్యూ చేసుకుంటా. ప్లీజ్ డిస్టర్బ్ మాత్రం చేయకు. నివి పో, లే కింద దిగు, వెళ్ళు బయటకు వెళ్ళిపోలే. సరే నేనే వెళ్తాను, నువ్వే పడుకోలే. లే నేను తీసుకుని వెళ్ళిపోతాలే బయటకి.
అలా ఎందుకు అలా ఎందుకు రా పిచ్చరా ఒరేయ్ ఒరేయ్ పిచ్చరా ఒరేయ్ పిచ్చరా.
లే పక్కలే. నోర్మై బాయ్. నివి ప్లీజ్, నాకు ఇరిటేషన్ తెప్పించకు. ఇంకొకసారి బుద్ధి ఉంటే నేను లైవ్లోకి అయితే తీసుకురాను నేను. తీ చేతి
భారత
పడుకో, కదలకుండా పడుకో. బొజ్జు నువ్వు అసలు మాట్లాడు మాకు, సైలెంట్గా ఉండు. నువ్వు చేసేదానికి ఛానల్ కూడా దొబ్బేటట్టుంది. ఇంకేంటండి సండే స్పెషల్స్ ఏంటి?
ఏం పేరండి?
నాకు తెలియదండి, ఫేస్ కనిపించదు కదా, ఎలా గుర్తుపట్టాలి?
మీ పేరేం పేరండి? ఏమండి?
వెంకటేశ్వర్లు. I don't know అండి.
How how how
dinner complete అయిందా అందరిది? సండే స్పెషల్స్ ఏంటి?
Where are you going left side?
ఏంటి?
Where are you going right side?
ఇంకా
మీ అందరూ ఏం చేస్తున్నారు? Hi Venky uncle.
Cutie cutie talks nice kid, thank you అండి.
Cutie cutie బెల్లం.
కానీ అల్లరి ఎక్కువ. లైవ్లో ఇలా అల్లరి చేస్తే కొంచెం ఇబ్బందిగా అనిపించిద్ది చూసే వాళ్ళకి. live ఆన్ చేయకముందు మంచిగా చెప్తా గొడవ చేయొద్దని, సో మళ్ళీ అదే రిపీట్ చేసిద్ది. అందుకే లైవ్లోకి తీసుకురావాలంటే భయం వేసిద్ది, ఛానల్ ఎక్కడ స్ట్రైక్ అయిపోద్దా అని చెప్పేసి. నో అండి, గుర్తులేదండి నాకైతే. మాచర్ల దగ్గర ఎప్పుడైనా గుర్తుపట్టారు? నో అండి. పడుకో, సైలెంట్గా పడుకో, నువ్వు అసలు షౌట్ చేయొద్దు. లేదండి, గుర్తు రావట్లేదు నాకు, ఏమనుకోకండి. All kids are same.
నీ పేరు ఆర్కికాలు. గట్టిగా గుబ్బు అని.
తిన్నావుగా, అరిగేదాకా అరిచావు కదా, ఇంక పడుకో. తిన్నది మొత్తం అరిగిపోయి ఉంటుంది కూడా. ఇంకొక రౌండ్ వేస్తావా నువ్వు? వద్దమ్మా, నువ్వు అరకు, అరవకుండా బొజ్జు.
నువ్వు నువ్వు సాక్స్ ఫెటరేస్తూ బుజ్జి.
హాయ్ భార్గవ్ గారు, how are you?
Hi Gadri గారు,
పెద్దమ్మ వందనాలంట.
హాయ్ బగ్గి గారు, వెంకటేశ్వర స్వామి.
నేను రోజు మీ live చూస్తాను, comment పెడతాను, మీరే subscribe చేయలేదు. మీరు చేయాలండి, నేను చేయడం కాదు. Subscribe మీరు చేయాలి. మీరు చేసుకొని like చేయాలి, comment చేయాలి.
ఆ పక్కన బెలూన్లు కదా, ఆ పిచ్చికి like చేయండి, subscribe ఉంది. బాయ్ బాయ్ బుజ్జుందా.
అది పో, డాడీ వచ్చాడు పో.
డాడీ
మా అమ్మాయి క్యూట్ అండ్ రౌడీ. క్యూట్ కాదు,
బయట.
బయట తిన్నావా? తిను. ఎనిమిది అయ్యింది.
గోలగా.
మీ అమ్మ ఆడ కూర్చోబెట్టుకుంది. తిన్నావా? నేను పడుకోపో మరి. లేమని చెప్పు మమ్మీని. అమ్మాయి పడుకోబెట్టమ్మా.
Okay okay.
మళ్ళీ పొద్దున్నే లేదు.
నేను చేశాను తల్లి, సేమ్ నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తాను కదా. ఓ, మీకు కూడా youtube ఛానల్.